చూడొచ్చు, మనం ఇక్కడ స్వామివారి గర్భగుడి దగ్గర ఉన్నాము. ఈ రోజు హోలీ రోజు జరిగేటువంటి ప్రత్యేక పూజల గురించి ఈ రోజు మొదలయ్యే జాతర ఉగాది వరకు కూడా జరుగుతుంది. ఈ రోజు మనం చూసుకోవచ్చు స్వామివారిని ఇటు రెండు కొండల మధ్య కొలువుదీరున్నటువంటి ఉగ్ర రూపంలో ఉన్నటువంటి శ్రీ లక్ష్మీనరసింహ స్వామిని చాలా చక్కగా పూలతో అలంకరించడం అయితే జరిగింది. ఎంత అభివృద్ధి చేసినప్పటికీ కూడా ఆలయంలో స్వామివారు ఈ రెండు కొండల మధ్యన నెలకొన్న ఈ రూపాన్ని అయితే ఎక్కడా కూడా కదల్చకుండా ఇప్పటికీ కూడా ఇలానే ఉంచుతారు. ఆలయం కానివ్వండి, ఆలయం చుట్టుపక్కల ఎంత అభివృద్ధి చెందినప్పటికీ కూడా ఈ స్థలంలోనే స్వామివారిని ఇప్పటికీ కూడా ఉంచుతారనమాట. మనం చూడొచ్చు పూలతో ఎంత చక్కగా అలంకరణ చేశారనేది. భక్తులు కూడా పెద్ద ఎత్తున తరలి రావడం జరుగుతుంది. ఇక్కడ మొదలెడితే క్యూ లైన్ మెయిన్ రోడ్డు వరకు కూడా, ఆర్చి వరకు కూడా అందరూ క్యూ లైన్లో నిలబడి స్వామివారు ఒక్క నిమిషం కనపడితే చాలు జన్మధన్యం అవుతుంది అనుకుంటూ ఇక్కడికి వచ్చి స్వామివారిని దర్శనం చేసుకుంటూ తమకు పిల్లలు కలగాలంటూ, మనవడు పుట్టాలంటూ కూడా చాలామంది మొక్కులు మొక్కుకోవడం, మొక్కులు తీరిన వారు కూడా రావడం జరుగుతుంది. ఈ రోజు మొదలుకొని ఈ జాతర ఉగాది వరకు కూడా జరుగుతుంది. మనం చూసుకోవచ్చు స్వామివారి రూపం ఎంత చక్కగా ఉంది. ఉగ్ర రూపంలో కనిపించే లక్ష్మీ నరసింహస్వామి ఈ రోజు ఈ పూల అలంకరణ ఇదంతా కూడా హోలీ రోజు చాలా చక్కగా అందరికీ కూడా కన్నుల విందుగా దర్శనం ఇవ్వడం అయితే జరుగుతుంది. ఇక్కడ మనతో ఒక ముసలవ్వ ఉంది. అమ్మ నమస్తే, స్వామివారి గురించి మీకు ఎక్కువ తెలిసి ఉంటుంది, ఎన్నిసార్లు వచ్చి ఉంటావు ఇక్కడికి?
అయ్యో బొచ్చాడు సార్ వచ్చినాం, చిన్నప్పుడు ఏ పది ఇరవై సార్లు వచ్చినాం. ప్రతి సంవత్సరం వస్తాను. ఆ లక్ష్మీ నరసింహస్వామికి జై.
ఏంటండి?
మాకు మనవడు పుట్టాలి, మనవడు వస్తే మేము వస్తాను. మనవడు పుట్టాలి మళ్ళా సంవత్సరం, మళ్ళీ చల్లగా మేము వస్తాం.
ఎక్కడి నుంచి వచ్చారన్న?
అక్కంపేట, అక్కంపేట అక్కంపేట
నుంచి వచ్చారు.
వరంగల్ దగ్గర నుంచి. మా మనవడు పుడితే మళ్ళీ వస్తాం మేము.
అక్కంపేట.
ఇంతకుముందు ఎన్నిసార్లు వచ్చినావు తాత?
నేను బుచ్చగాల్చి వస్తాను. ఎనభై సంవత్సరాలు ఉన్నా నేను ఎప్పటికి వస్తున్నా, ప్రతి సంవత్సరం.
ఎక్కడి నుంచి వచ్చారు?
వెళ్ళి
ఎలా ఉన్నాయి ఏర్పాట్లు?
బాగానే ఉన్నాయి, బందోబస్తు కొమ్మాల ఏర్పాటు సిబ్బంది బాగానే ఉన్నది.
ఎట్లా అనిపించింది అక్క ఇక్కడ ఏర్పాట్లు అదంతా?
మంచిగానే అనిపించింది.
చూస్తున్నారు కదా, అందరూ కూడా ఏర్పాట్లు అయితే చాలా చక్కగా చేశారు. ఎవరికి ఎలాంటి ఇబ్బంది లేకుండా దర్శనం అవుతుందంటూ కూడా వచ్చిన భక్తులందరూ కూడా చెప్పడం జరుగుతుంది. నిజానికి కూడా ఇక్కడ వచ్చేటువంటి వాళ్ళు చాలామంది సంతానం కోసం వస్తూ ఉంటారు. ఇప్పుడు మీరు విన్నారు కూడా, వచ్చే భక్తులందరూ కూడా మనవడు పుట్టాలి, మనవరాలు పుట్టాలి అంటూ కూడా అందరూ కోరుకుంటూ వెళ్తున్నారనమాట. ఇక్కడికి వస్తే ఖచ్చితంగా సంతానం కలుగుతుందనే నమ్మకం అయితే ప్రతి ఒక్కరిలో ఉంటుంది. ఎలా ఉందండి ఇక్కడ ఏర్పాట్లు అంతా?
బాగుందండి, ఇంతకుముందు కన్నా ఈసారి చాలా బాగుంది.
అంటే ఎప్పుడన్నా వచ్చారా ఇంతకుముందు?
ప్రతి సంవత్సరం వస్తూ ఉంటాం.
ఎక్కడి నుంచి వచ్చారు?
వెంకటాపురం.
వెంకటాపురం. మీ పేరు?
మా పేరు శ్రీనివాస్ రెడ్డి అండి. మేము ప్రతి సంవత్సరం వస్తాం. ఏర్పాట్లు అవన్నీ చాలా బాగా చేశారు. పోలీసు వాళ్ళైనా సరే ఎవరైనా సరే అందరూ అన్ని ఏర్పాట్లు బాగా బాగున్నాయి.
అంటే చాలా దూరం నుంచి కూడా అందరూ వస్తూ ఉంటారు. ఆలయం చాలా విశిష్టమైనదిగా చెప్తారు. తెలంగాణలోనే ఎక్కడా లేనట్టుగా ప్రాభ బండ్లు తిప్పుతారు, అది చూసారా?
చూసాం. దారిలో వచ్చేటప్పుడు మనకి కాంగ్రెస్ పార్టీ తరఫున ప్రభ బండ్లు చాలా బాగా చేశారు. డీజే అవన్నీ చాలా బాగా చేశారు ఏర్పాట్లు.
ఓకే. అక్క ఎక్కడి నుంచి వచ్చారక్క?
మేము వర్ధన్నపేట మండలం.
మాది లావర్తి గ్రామం.
అంటే అంతకుముందు ఎప్పుడన్నా వచ్చారా?
వచ్చాము ఇరవై ఐదు సంవత్సరాలకు. మాకు ఇంటికి
అంటే గతంలోకి ఇప్పటికి ఏర్పాట్లు ఎలా ఉన్నాయి?
బాగున్నాయండి. అప్పటికంటే ఇప్పుడు బాగున్నాయి. అప్పుడు కాలి నడకతోటే నడిచి వచ్చేది. ఇప్పుడు బాగా అన్నీ బాగా చేసిండు.
కాలినడకతో నడిచిన ఇప్పుడు బాగుందా, ఇప్పుడు బాగుందా?
అప్పుడు బాగానే ఉంది, ఇప్పుడు బాగానే ఉంది. అప్పటిది అప్పుడు.
ఎక్కడి నుంచి వచ్చారండి?
అక్కంపేట.
అక్కంపేట. చాలా మంది అక్కంపేట నుంచి వస్తున్నారు.
అవును.
ఎలా ఉన్నాయి ఇక్కడ ఏర్పాట్లు అదంతా?
బాగున్నాయి.
అంటే ఇదే ఫస్ట్ టైం రావడం, మీరు ఇంతకుముందు కూడా వచ్చారా?
ఎవ్రీ ఇయర్ వస్తాము.
అంటే మీరు కోరుకున్న కోరిక ఏదైనా తీరిందా ఇక్కడికి వచ్చిన తర్వాత?
హా.
ఏంటి అంటే మీ మనసులో ఉన్న కోరిక ఏదో ఒకటి తీరే ఉంటుంది కదా, ఏంటి?
ఫస్ట్ ప్రెగ్నెంట్ అప్పుడు పాప గురించి మొక్కుకున్నాం.
చాలా మంది సంతానం కోసమే మొక్కుకుంటారంట ఇక్కడ.
ఆ, అవును.
నమస్తే అండి, ఎక్కడి నుంచి వచ్చారు?
అక్కంపేట.
అందరూ అక్కంపేటే.
అందరికి.
మీ గ్రూప్ అంతానా? ఓకే, మీరు అందరూ చక్కగా ఒకటే ఫ్యామిలీయా? ఏం పేరమ్మా మీ పేరు?
రజిత.
రజిత గారు. మీరు అందరూ ఒకటే ఫ్యామిలీయా?
ఒకటి ఫ్యామిలీ.
మంది భక్తులు ఉన్నారు. అక్క నమస్తే.
నమస్తే.
ఎక్కడి నుంచి వచ్చారు?
హన్మకొండ.
హన్మకొండ నుంచి వచ్చారా? ఎలా ఉంది ఏర్పాట్లు అదంతా?
బాగుంది.
ఎన్నోసారి ఇక్కడ రావడం?
ఇదే ఫస్ట్ టైం.
మీ పేరు చెప్పలేదు.
శారద.
శారద గారు. మీ పిల్ల అంటే పిల్లలు ఫ్యామిలీతో అందరితో వచ్చారా?
అందరం వచ్చినాం.
నమస్తే అన్న, ఎక్కడి నుంచి వచ్చారు?
మేము మల్లంపల్లి, అనుభవం అడవి మల్లంపల్లి మాది, మా సొంత ములుగు జిల్లా, అడవి మల్లంపల్లి మండలం ములుగు.
అంటే ములుగు జాతరలో చాలా మందిని చూసుంటారు, అతిపెద్ద జాతర. కానీ ఇక్కడ ఈ జాతర తెలంగాణలో రెండో జాతర.
నరసింహ అంటే మాకు చాలా నమ్మకస్తుడు, ఆ దేవుడు అంటే బాగా ఇష్టం మాకు, అందుకే ఇక్కడ
అంటే మేడారం తర్వాత అతిపెద్ద జాతర ఇదే అంటున్నారు, నిజమేనా?
అవునండి, చాలా పెద్ద జాతర ఇది, అందరూ హ్యాపీగా ఉంటారు. ఈ దేవుడు అనుకున్న కోరికలు నెరవేరుస్తారని వచ్చారు.
చూస్తున్నారు ఇక్కడ వచ్చిన భక్తులు అందరూ కూడా కోరిన కోరికలు తీరుతాయంటూ కూడా చెప్పడం జరుగుతుంది. అందరూ ములిగేనా అండి? మీరు కూడా ములిగేనా?
ములుగు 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 మాది. చాలా ఇది పెద్ద జాతర ఇది మాకు. Thank you.
చూస్తున్నారు కదా, ములుగు జిల్లాల నుంచే కాదు, వరంగలే కాదు, ఇతర జిల్లాల నుంచి కూడా పెద్ద ఎత్తున ఇక్కడ భక్తులు అయితే తరలి రావడం జరుగుతుంది. వచ్చిన ప్రతి ఒక్కరు కూడా సంతానం గురించి కానివ్వండి, వాళ్ళు కోరికన కోరికలు తీరుతున్నాయి, తిరిగి మళ్ళీ వస్తున్నామంటూ కూడా చెప్తున్నారు.